అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో మరొక తుఫాను దూసుకొస్తుందని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ఈ జిల్లాల్లో తీవ్రతరంగా ఉంటుందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఈ జిల్లాలో చూసుకుంటే మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే అంచనా వేసింది. ఇప్పటికే మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో చాలా నష్టపోయినటువంటి ఏపీ ప్రజలు మరొక తుఫాను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పటి నుంచి కూడా మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఈ తుఫాను ప్రభావంతో ప్రజలు, రైతులు ఎంతగానో ఇబ్బంది పడడం జరిగింది. ఇక ఇప్పటికే తమిళనాడును ఒక కుదుపు ఊపేస్తున్నటువంటి ఈ భారీ తుఫాను ఏపీ వైపు దూసుకొస్తుందని, ఈ నెల 25 నుంచి కూడా ఏపీలో మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక పూర్తి వాతావరణ సమాచారం కొరకు ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఏపీలో మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పటి నుంచి కూడా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక ఇప్పటికే తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక అక్కడ ఏర్పడినటువంటి తుఫాను కాస్త మనకు ఏపీ వైపు దూసుకొస్తుందని ఈ నెల 25 నుంచి కూడా ఏపీలో మనకు దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాల్లోని కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, రైతులందరూ కూడా వారు వేసినటువంటి పంటలను కాపాడుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందని కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే సూచించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.